ఐదు నిమిషాల తర్వాత. Very good.
Sunil
Ambedkar స్మృతివనం.
నిన్న ఏబిఎన్ రిపోర్టర్ మీద అనంతపూర్లో ఫోటోగ్రాఫర్ మీద జరిగిన జా దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ మధ్యలో గత నెల రెండు నెలల తర్వాత ఈ నేను కొన్ని వీడియోలు చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గా జగన్మోహన్ రెడ్డి గారికి డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం, ఎక్కడైనా డిబేట్ చేస్తానని ఛాలెంజ్ చేస్తున్నాను. బాబు, మీరు మాకు వద్దు, నేను లేని డిబేటే అది వృధా. మీకు దమ్ముంటే ఇదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర లోపల ఏర్పాటు చేద్దాం. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాతో డిబేట్కి రావాలి వన్ అవర్. వారందరూ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు నా శిష్యులని మీకు తెలుసు. ఏ సబ్జెక్ట్ మీద డిబేటు అంటే రెండు నెలల తర్వాత ఎలక్షన్ వస్తుంది. ఇంతవరకు మీరు ముఖ్యమంత్రులుగా పది సంవత్సరాలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు. వారి మాటల్లో చూడండి ఎలాగున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, రే కాలర్లు ఎక్కట్టి ఫోటోగ్రాఫర్ మీద దాడి అంటే మీరు గూండాయిజంని రౌడీయిజంని ప్రమోట్ చేస్తున్నారా? ఇలాంటి చిన్న పిల్లలకి ఏమర్థం అవుతుంది ఇలాంటిది? పోనీ చంద్రబాబు నాయుడు గారైనా ముసలాడైనా ఊరుకుంటున్నాడా ఆయన? మా జన సైనికులు, ఈయనకేం సైనికులు లేరు కదా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఓట్లు వేసేవాడు ఎవడు కాదు. తుప్పు తుప్పుని ఎక్కడో వెయ్యికొకడో ఎక్కడో అంటుంటాడు, జై జనసేన అంటుంటాడు. అసలు నిజంగా ఆయనకు ఓట్లుంటే ఆయన ఎందుకు బీజేపీతో టీడీపీతో పొత్తులు పెట్టుకుంటారు? ఐదు పార్టీలు కలిస్తే ఐదు ఆరు పర్సెంట్ వచ్చే రెండు వేల పంతొమ్మిదిలో. ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు. చూడండి, ఈ విగ్రహం, ఈ మాన్యుమెంట్ ఖర్చు దాదాపు ఐదు వందల కోట్లు.
కనపడుతుందా?
కొంచెం జూమ్ చేయి ఇంకా.
టీచర్లు, అంగన్వాడీలు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోను. అంబేద్కర్ కి విగ్రహం అవసరమా? కేసీఆర్ ఇదే మనుగడతో ఎత్తుగడతో నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం కట్టారు. ఏది? దళితులు ఓట్ల కొరకు. దళితులు మోసగాల, బీసీలు మోసపోరు. చిత్తు చిత్తుగా ఇరవై నాలుగు లక్షలున్న కోట్లున్న కేసీఆర్ ని చిత్తు చిత్తుగా తెలంగాణలో ఓడించారు. నేను పిలుపునిచ్చిన మేరకు బడుగు బలహీన వర్గ ప్రజలారా, మీకు రెండే రెండు పిలుపు. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి అంటే, బడుగు బలహీన వర్గాలకు అధికారం రావాలి అంటే, B C, S C, S T, Christian, Muslim minority బీసీలు ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇప్పుడున్న మోదీ తొత్తులైన రెండు పార్టీలు టీడీపీ, జనసేన ఒకటి, బీజేపీ, వైసీపీ రెండు. ఈ రెండు పార్టీల్ని విడిచిపెట్టి రండి. మీరు వైసీపీలో లేదా బీజేపీ, టీడీపీ, జనసేన, మోదీ తొత్తులతో మీరు ఉన్నారంటే మీరు చరిత్రహీనులు, మూర్ఖులు, బుర్ర లేనోళ్ళు, తెలివితేటలు లేనోళ్ళు. ఎందుకు మూడు శాతం ఉన్న చంద్రబాబు కులమేనా మనల్ని ఏలాలి నలభై సంవత్సరాలు? ఐదు శాతం ఉన్న రెడ్డిలేనా ఏలాలి డెబ్బై ఏడు సంవత్సరాలు? అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటి? ఎడంకాలతో ఆయన మంత్రి పదవిని ఎందుకు? అరే బాబు, నాకు జెండాలు వద్దురా, దండలు వద్దురా, విగ్రహాలు వద్దురా, రాజ్యాధికారం కావాలరా అని ఆయన నెత్తి నోరు కొట్టుకొని ఆత్మ పోషిస్తుంటే ఆయన కనీస కాన్స్టిట్యూషన్ రాసిన కాన్స్టిట్యూషన్ చదివారా? ఆర్టికల్ ఫోర్టీన్ చదివారా? ఆర్టికల్ పంతొమ్మిది చదివారా? ఆర్టికల్ ట్వంటీ వన్ చదివారా? ఆర్టికల్ థర్టీ టూ చదివారా? చదివినోడు ఎవడు బీజేపీ మోదీ తొత్తులకు ఓటేయరు. చూడండి దాడులు, ఎక్కడ చూసినా దాడులే.